महाराज की जय।
నడవండి అన్న మీరు.
ఉమామహేశ్వర సేవాసమితి ఆధ్వర్యంలో తాండూర్ నుంచి శ్రీశైలం పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. తాండూరు నుంచి దాదాపు ఒక 85 మంది పాదయాత్ర వెళ్ళడం జరుగుతుంది. అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, పాదయాత్ర దిగ్విజయంగా పూర్తి చేయాలని ప్రతి ఒక్కరికి పేర్కొంటూ, ఈ ఎల్లవేళలా ఆ శివయ్య మా తాండూరు ప్రజలను కాపాడాలని ఆ భగవంతునికి కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము దాదాపు ఒక 10 సంవత్సరాల నుండి వెళ్ళడం జరుగుతుంది. ఇలాగే కంటిన్యూగా చాలా మంది ఈసారి అయితే మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. ఆ శివయ్య ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
పాదయాత్ర బృందానికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, అందరికి మహిళలకు చాలా సంతోషం. ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మహిళలు, బాయ్స్ కంటే మహిళలు ఎక్కువ వచ్చింది ఈసారి. వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలని ఆ శివయ్య ఆశీస్సులతో శివనామం మారుమ్రోగిస్తూ ముగిస్తున్నా. జై.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.